ఇరవై రెండో తారీఖు జరిగేటువంటి సోమవారం ఎద్దుల మార్కెట్లో కేవలము దేశీయ ఎద్దులు నాణ్యంతో ఉన్నటువంటి ప్రస్తుతానికి ఈ వీడియో పరిచయం చేస్తున్నాను. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళినట్లయితే తుమ్మలమీడు రామంజన గారిది అదో జత ఇదో జత, మరి మూడు జతలు కూడా కట్టేశాడు. ఈ జత ఏం చెప్పినాం?
తొంభై చెప్పు.
తొంభై వేలు. ఈ మధ్యలో జత ఇవేం చెప్పినాం?
మనీ బాబు. ఒకటి పదహైదు.
ఒకటి పది ಒಂದು ಹದಿನೈದು. నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు. రామంజన్ గారితో ఈ జత కావాలన్నా నేరుగా మాట్లాడుకోవచ్చు. శ్రీరామనవమి కనువిందు కనిపించేలాగా ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అందరికి కూడా శ్రీరామ జై శ్రీరామ్ అని చూసేటువంటి అందరూ కూడా కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thanks, ధన్యవాదాలండి. ఈరోజు నారాజుగా చూద్దాం అన్నగారు ఏం చెప్పినాంనా?
ఒకటి ఇరవై చెప్పినాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పిన eight double zero eight three four eight one two eight.
Eight double zero eight three four eight one two eight.
అన్నగారిని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క జత చూపెట్టేటువంటి కూడా అన్నగారి నెంబరే ఉంటుంది. కేవలం ధరలు ఆడుతాను, నెంబర్ అంటే మొదట్లో గుర్తుపెట్టుకోండి. ధరలు ఆడతాను కేవలం.
దారాలు కట్టి అటు ఎంత పెడతాం ఉంటే పెద్దనా?
నమస్కారం బాగున్నావా? ఎన్ని వేసుకొచ్చినావు?
బాగున్నాను. నాలుగు కళ్ళు.
నాలుగు కళ్ళు మంది అనేది.
ఏమైనా ఒకటి నలభై చెప్పిన.
ఎంత చెప్పినావు? వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ಒಂದು నలవత్తు ఒక లక్ష నలభై వేలు. ఇంకా ఏడున్నా మీ తాటి లోపల ఉన్నాయా?
ఇంకా ఈడుండ ఈడు ఒకసారి.
అది కూడా అదేం చెప్పినాం మరి?
ఒకటి ఇరవై చెప్పిన.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు. నమస్కారం అప్ప, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాం.
ఓకే, శ్రీరామ్ శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
విగ్రహం నిలబెడుతున్నారు, అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు అందరికీ జై శ్రీరామా, జై శ్రీరామ్.
Thanks యాభై ఓ యాభై ఇవా ఒకటి ముప్పై ఒకటి ముప్పై చెప్పాడు.
ఎంత చెప్పినాం ఇది? అవు ఇవి
అవి విడిచిపెట్టాడు.
ధర చెప్పు చాలు.
చెప్పు తొంభై.
నైంటీ థౌసండ్ తొంభై ಸಾವಿರ. ఓకే, తొంభై వేలు. అందరికి జై శ్రీరామ్. అన్నా నమస్తే.
జై శ్రీరామణ.
ఏం ఈరోజు జై శ్రీరామ్
ఈరోజు ఇది కదా రామలక్ష్మణ రాయమణ ఇద్దరు.
విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం చెప్పినాను?
ఇవి ఒకటి పదహైదు చెప్తాను.
ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. ఇది
ఇది యాభై ఎనిమిది,
యాభై ఎనిమిది వేలు. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది, డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది, పది, ముప్పై రెండు.
ఓకే. ఏ డబ్బులేం అడగలే, ఓకే ఫ్రీ.
జై శ్రీరామ్ అన్న.
ఏంది ఈరోజు విశేషం? ఎన్ని ఎన్ని జతలు వేసుకొచ్చావు?
రెండు జతలు వచ్చాను.
ఏ జత ఎంత చెప్పినాం?
ఒకటి ఐదు చెప్పాను, ఒకటి నలభై చెప్పాను.
ఒకటి ఐదు. ఇది ఒకటి నలభై. నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు. జై శ్రీరామ.
అన్నా నమస్తే.
నమస్తే అబ్బా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశేషం ఏమి ఈరోజు?
ఈరోజు మామూలుగానే ఉందబ్బా.
మామూలుగా ఉందే.
మామూలు.
ఈరోజు విశేషం ఏంటంటే
ఈరోజు జై శ్రీరామ్ దిగి విగ్రహం విగ్రహ ప్రదర్శన ఉంది, విశేషము.
విగ్రహ ప్రతిష్టాపన. ఓకే ఓకే, అందరికీ ఓకే.
అందరికి శుభాకాంక్షలు.
ఈరోజు ఎన్ని జతలు వేసుకొచ్చామంటే?
మనం ఐదు చేతులు వచ్చినావప్పా.
ఐదు జతలు. ఏం చెప్పినాము? ఇది ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ.
ఇవి ఒకటి ముప్పై చెప్పిన
ఈ జత పాటు ఇంకా ఎక్కడ కనిపిస్తూనే ఉన్నాయా?
ఉండవప్పా. గా ఇవి పక్కన మనవే, ఇవి గా పక్క ఒక కాడ ఇచ్చేసినాను అప్పుడే.
అవునవును. ఓకే, అప్పుడు అయిపోయింది. ఎంతకు అయిపోయింది అది?
అవి ఒకటి ఇరవై మూడుకి ఇచ్చేసిన.
ఒకటి ఇరవై ఐదు. నెంబర్ చెప్పండి.
మంది డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. అన్నా నమస్తే.
నమస్తే అన్న, జై శ్రీరామనా.
ఓకే, ఎంత చెప్పినాం?
ఇవేనా ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని వేసుకొచ్చినాం?
మూడు జతలు వేసుకుంటున్నా, రెండు జతలు అమ్మే, ఇది ఒక జత.
ఇదొక జతేనా?
అవునా?
ఓకే, నెంబర్ చెప్పిన.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. ఓకే, అందరు జై శ్రీరామ్. ఏం చెప్పినాం?
యాభై తొమ్మిది చెప్పాను.
యాభై తొమ్మిది. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి. ఇదొకటే ఐదు ఉన్నాయా?
ఐదు నైన్
అవి ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు?
అవే తొంభై జత, ఎనభై ఆరు జత, ఆరు బల్ల జత, కడలో జత.
ఎనభై ఆరు జత. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
Double nine zero eight zero four nine two eight nine. జై శ్రీరామ్.
అన్న నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏం ఈరోజు విశేషము?
ఏముంది, ఈ రాముడి విగ్రహం కూర్చోబెడుతున్నారు కదా, కాబట్టి అది విశేషం.
ఏం ఈరోజు విశేషం? ఓకే రైట్. ఎన్ని వేసుకొచ్చినాం?
ఒక జతేనా?
ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పిన.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
సరే కదా, ఇక్కడ కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం చెప్పినాంనా? తొంభై ఆరా? అన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తే అన్న, జై శ్రీరామ్ అన్న.
ఎంత చెప్పినాంనా?
అన్న ఒకటి పది చెప్తాను.
ఒకటి పది. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
మా మూడు కార్డులు వేసుకొచ్చింటే ఊరు కార్డు రెండు కార్డులు అమ్మా. ఇంకా ఇంకా రెండు ఉన్నాయి, ఇంకొకటి ఉన్నాయి, ఒక కార్డు ఉన్నాయి.
ఓకే ఓకే, నెంబర్ చెప్పిన.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది అన్న.
Okay right.
అన్నీ అవే, వేరే ఉన్నాయి ఏమన్నా?
నమస్తే.
జై శ్రీరామన్న.
ఓకే, అది ఆల్రెడీ జత అయిపోయిందంట. అది ఆల్రెడీ బేరం జరుగుతుంది ఇది. అన్న నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్య.
ఓకే అన్న నమస్తే. ఎన్ని వేసుకొచ్చినారనా లోడు? ఈరోజు సింగిల్ ఒకటేనా? అవునా, ఓకే. ఎంత చెప్పినాం?
యాభై రెండు చెప్పాను.
యాభై రెండు నెంబర్ రేపు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
ఓకే రైట్. నమస్తే దొర. దొర అందరికి జై శ్రీరామ్ శుభాకాంక్షలు చెప్తారా?
జై శ్రీరామ్ శుభాకాంక్షలు.
ఓకే, ఈరోజు అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్టాపన.
అద అదొకటే
అందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు అందరూ మంచి చేకూరాలని చెప్పు. లే ఇద్దరి లే రెడీ అంతే కదా. ఇంకేమన్నా లైన్ చెప్పమంటావా?
ఇంకా లైన్ చెప్పాలి నాకు.
ఆ లైన్ ఏమంటే ఈరోజు ఉండా ఉండు ఉండు ఈరోజు శ్రీరాముని అయోధ్యలో విగ్రహ ప్రతిష్టాపన రెండు వేల ఇరవై నాలుగు అందరికీ మంచి చేకూరాలని మా అందరికి కలిపి చెప్పాడు.
శ్రీరామ
అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతి ఇదే విగ్రహం పెడతారబ్బా.
శ్రీరామ అయోధ్య విగ్రహ
ఒకసారి ఎట్లా చెప్తాడు?
శ్రీరామ విగ్రహ ప్రదేశ్లో అయోధ్యలో ఫస్ట్
అయోధ్యలో ఫస్ట్ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అన్నదాన్ని చెప్తాను, ఎంత చెప్పని తీద్దాం.
నాకు రాదన్న.
నమస్తే భాయ్, ఈరోజు ఏం విశేషం అండి?
నమస్తే నమస్తే. అయోధ్య విగ్రహం కొసిపెడుతున్నారు ఈరోజు. అన్ శుభాకాంక్షలు. శ్రీరామ్ జై శ్రీరామ్. అయోధ్య జై శ్రీరామ్.
మీ పేరు?
ఇస్మాయిల్.
ఇస్మే. మీరు ముస్లిం సోదరులైనా కూడా మీరు రాములు అందరు కొలుసారా?
రామ్ అందరిని కొలుస్తాం.
మరి ఈరోజు ఏమండి నినాదం?
జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ కామెంట్ చేయండి. చూసే వాళ్ళు అందరికీ ధన్యవాదాలండి.